To my channel. పెన్షనర్లకు సంబంధించి సర్కార్ అయితే కొత్తగా ఆన్లైన్ పోర్టల్ సేవలను అయితే అందించిందండి. ఇందులో ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి మూడు గుడ్ న్యూస్లు అయితే వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి విషయాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా దేశంలోని పెన్షనర్ల సౌకర్యం కోసం pensioners welfare department integrated pensioner పోర్టల్ని అయితే తీసుకొచ్చిందండి. ఇది పెన్షన్ విధానంలో పారదర్శకతను, సౌలభ్యాన్ని పెంచే లక్ష్యంతో అయితే రూపొందించడం అయితే జరిగింది. ఇక మీరు రిటైర్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగి అయినా లేదా ఇలాంటి వారు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నట్లయితే వారి కోసం అయితే ఈ వార్త అండి. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ విధంగా మోదీ సర్కారు పెన్షన్లకు పెద్ద శుభవార్తనైతే చెప్పారండి. ప్రభుత్వం నుంచి రిటైర్ తర్వాత పెన్షన్ను పొందుతున్నటువంటి వ్యక్తుల సౌకర్యార్థం కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ రూపొందించడం అయితే జరిగింది. ఈ కొత్త ఆన్లైన్ పోర్టల్ గురించి ఇప్పుడు మనము పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ముఖ్యంగా పెన్షనర్స్ ప్రాసెసింగ్ ఒక చోటుకే అండి. ఇంటిగ్రేటెడ్ పెన్షనర్స్ పోర్టల్ ఐదు రకాల బ్యాంకుల చెల్లింపు సేవలతో పాటు పెన్షన్ ప్రాసెసింగ్ను ఒక చోటుకైతే తీసుకువస్తుందండి. డిజిటల్ ఇండియాలో భాగంగానే దేశంలో పెన్షన్ సేవలను డిజిటలైజ్ చేయడంతో పాటుగా పెన్షన్దారుల జీవితాన్ని మరింత సులభతరమైతే చేయబోతుందండి. ఇక దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ బో పెన్షన్ల సంక్షేమ శాఖ ప్రకటించడం అయితే జరిగిందండి. ఇక ఆఫీసుల చుట్టూ కష్టంగా బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పని లేకోకుండా చాలామంది వృద్ధ పెన్షన్లకు ఇది భారీ ఊరట అందించే సేవని అనేక మంది అనుకూల సానుకూలతనైతే తెలియజేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఎస్ఎంఎస్, ఈమెయిల్ ద్వారా సమాచారం అండి. ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ ప్రధాన లక్ష్యం వచ్చేసి పెన్షన్ సంబంధిత సేవల్లో పారదర్శకతను తీసుకురావడంతో పాటు సేవల్లో సామర్థ్యాన్ని పెంచడంగా ఉంటుంది. ఇందులో పెన్షనర్లకు సంబంధించి వ్యక్తిగత సర్వీసును వివరాలను పొందుపరిచి ఉంటాయి. అలాగే పెన్షనర్లకు వారి పెన్షన్ ఆమోదం నుంచి ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా తెలియబడుతుందండి. ఇది వారు ఎప్పటికప్పుడు వివరాలను అందుకునేలా దోహదపడుతుంది. ఇది పెన్షనర్లకు తన పత్రాలను ఆన్లైన్లో సమర్పించడానికి, వాటిని డిజిటల్ లాకర్స్లో సేవ్ చేయడానికి, ఎలక్ట్రానిక్గా జారీ చేయడానికి సౌకర్యాన్ని అయితే కల్పిస్తుందండి. ఇక ముఖ్యంగా కొత్త పెన్షనర్ పోర్టల్ ప్రారంభంతో ఐదు బ్యాంకులకు చెందిన పెన్షనర్లు తమ పెన్షన్ సంబంధిత వివరాలను, లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ స్థితి మరియు ఫారం పదహారు స్లిప్ వంటి వివరాలను అయితే పొందగలరండి. ఇక పోర్టల్ను Bank of India, Bank of State Bank of India, Bank of Baroda, Punjab National Bank, Canara Bank సంబంధిత సేవలు అయితే అనుసంధానం చేయడం పూర్తయిందండి. పెన్షన్ ప్రాసెసింగ్ చెల్లింపులు ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ ఉండేలా పోర్టల్ని అయితే రూపొందించడం జరిగింది. గతంలో ఈ సదుపాయం కేవలం ఎస్బీఐ పెన్షన్లకు మాత్రమే ఉంది. ఇప్పుడు ఐదు బ్యాంకులకి ఈ యొక్క సేవలను అయితే విస్తరించడం జరగడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కేంద్రం పెన్షన్లకు సంబంధించి మూడు గుడ్ న్యూస్లు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎస్ఎంఎస్ ద్వారా, ఈమెయిల్ ద్వారా సమాచారాన్ని పొందవచ్చు. పెన్షన్ ప్రాసెసింగ్ అన్నీ కూడా ఒక చోటుకే తీసుకురావడం జరిగింది. పెన్షన్లకు ఆన్లైన్ పోర్టల్లోని యొక్క మూడు సేవలను కూడా అందించడం అయితే జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.